హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా నాన్నది 8వ మాసికం అయితే వరంగల్కి అయితే వెళ్తున్నాను. రైల్వే స్టేషన్కి అయితే వచ్చిన ఈ విధంగా ఉంది. ఇక ట్రైన్ ఎక్కిన తర్వాత మా నాన్నది ఒక పాట పెట్టాను చూడండి.
నీళ్ళే తాగేసి మంచి బువ్వనే పెడతాడురా నాన్న. నా చిన్నతనములోన నేను బడికి వెళ్ళడానికి, పెరిగి పెద్ద అయినాక కాలేజు చదువు చదవడానికి తాను చెమటనే సిందించి రెక్కల కష్టమే చేస్తాడు. నా కాళ్ళ మీద నేను నిలబడేంత వరకు కంటి నిండా నిద్ర పట్టాడు.
ఇక మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన, రెండు అన్నయ్య ఇంటికి మా నాన్న కాడ దండం పెట్టుకొని మా అమ్మతోనైతే ఇలా కబుర్లు చెప్పిన.
పెద్దక్క మంచిగా ఉందేమో నీకంటే. మీ పెద్దక్క తర్వాత మీ రెండో అక్క చనిపోయింది, మూడో అక్క చనిపోయింది, మీ చిన్న చెల్లె కూడా చనిపోయింది కదా. ముగ్గురు ఉన్నారా ఇక మీ అన్నలల్లా? ఇద్దరు అన్నలు చచ్చిపోయారు కదా అని. ముగ్గురు అన్నలకు ఒక అన్న ఉన్నాడా? మా కనక ఉన్నది. ఇది కూడా రాళ్ళు పోయినాయి, రాళ్ళు పోయినాయి. కానీ కనకమ్మ ఫోటో మన ఇంట్లో ఉండే కదనమ్మ. నాన్నలో ఒకటి తీసుకోవాలి అమ్మమ్మ, అది అందులో ఉన్నదో చూసి. అక్కడ అంటే ఇక పెద్దన్న రాడుగా. ఓ పెద్దన్న శేషన్న ఫోన్ చేసి గుడికి వచ్చిర్రటగా. పెద్దన్న ఫోన్ చేసి అది శివుని గుడికి, శివుని గుడికి వచ్చిర్రట కదా.
దండం పెట్టిందా?
దండం పెట్టుకొని పోయిండు.
బియ్యం ఇచ్చిండా పెద్దన్న మరి?
రాడు, వీళ్ళిద్దరు ఇస్తారు పెద్దన్న.
వాడు మంచిగా దండం పెట్టుకుంటున్నాడు. ఎవరు చెప్పిండు?
నరన్న అంట. నిన్న ఫోన్ చేసిల్లట నరన్న.
ఎవరు?
లంగాలు కూడా అమ్ముతారుగా మంచిగా, ఫేమస్ కదా అండి ఇది. ఈ క్లాత్ దొరకదన్న అక్కడ. ఇట్లా మంచిగా ఉంటుంది. డ్రెస్ మంచిగా పెట్టచ్చు.
వరంగల్లో కాశీబుగ్గ షాపు లంగాల దానికి ఫేమస్. 80 రూపాయల మీటర్ చొప్పున అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగానైతే ఇలా కుట్టిన లంగాలు కూడా అమ్ముతూ ఉన్నారు. క్లాత్ బాగుంటుంది. ఆ తర్వాత నేను ట్రైన్ టైం ఉందని బట్టల షాప్కి అయితే వచ్చాను. చౌరస్తాలోని బట్టల షాప్కి అయితే వెళ్ళాను. చీరలు కాటన్ ఏమన్నా ఉంటాయో చూద్దామని అయితే వెళ్ళాను. నాకు ఏ చీరలు నచ్చలేదు.
తిరిగి రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్న. వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే ఇక మహబూబాద్ పోవడానికి అయితే వచ్చిన. రైల్వే స్టేషన్ నుండి ముందు నుండి లోపలికి అయితే పోతున్న. ఎట్లుందో చూడండి, రైల్వే స్టేషన్ చాలా బాగుంది కదా. మంచిగా డెకరేషన్స్ అన్ని శిల్పాలు తోరణాలు మంచిగా ఉన్నాయి కదా. ఇక టికెట్ అయితే తీసుకున్నానండి. బుకింగ్ కౌంటర్ కాడికి వెళ్ళి టికెట్ తీసుకున్నాను. ఇక టికెట్ తీసుకొని నేనైతే స్టేషన్ లోపలికి పోతున్నా. ఇంకా ట్రైన్కి జనాలు ఎంతమంది ఉన్నారో చూడండి. ఎట్లెక్కాలా అని ఆలోచిస్తున్నా. ఒక సింగరేణి ఉంది, ట్రైన్ లేట్ ఉంది, శాతవాహన ఎట్లా అని ఆలోచిస్తే అయితే ట్రైన్ అయితే ఎక్కిన. ఈ విధంగానైతే నాకు వరంగల్ ప్రయాణం జరిగింది. మహబూబాబాద్కి ఇక ఛార్జింగ్ అయితే లేదు. ఇంతవరకు అయితే నీ వీడియో తీసిన. ఈ విధంగానైతే నా వరంగల్ ప్రయాణం ముగించిన. నా వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా చూడండి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.